హాయ్ అండి. ఈరోజు నేను meesho నుంచి టీ glasses అయితే బుక్ చేశానండి, డైలీ యూస్కని. పైన స్క్రీన్ పైన పెట్టాను కదండి పిక్, అదే నేను బుక్ చేసినవి. ఈ కాస్ట్కి ఇన్ని వచ్చాయంటే గ్రేటేనండి. బయట ఎలా ఉందో మరి నాకు తెలియదు, కానీ నాకు తెలిసి అయితే ఇందులో meeshoలో అయితే బాగానే పడిందండి. నేను పెట్టిన మనీకి నాకు ట్వెల్వ్ పీసెస్ అయితే ఇచ్చారండి. ఫస్ట్ నేను దీని రివ్యూస్ చూశాను, బాగున్నాయని పెట్టారు, కానీ చాలామంది అయితే చిన్నగా ఉన్నాయని పెట్టారు. నేను కూడా ఎలా వస్తాయో, చిన్నగా వస్తాయేమో అని అనుకున్నాను. చూద్దాంలే బుక్ చేసి అయితే బుక్ చేశాను అనమాట. ప్యాకింగ్ కూడా బాగుందండి, బాగా ప్యాక్ చేసి పంపించారు. చూస్తున్నారు కదా, మనకి ఇలా సిక్స్ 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 విడివిడిగా అయితే పంపించారు ట్వెల్వ్ పీసెస్. ఇవి సేమ్ మనం బయట కొంటే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయండి, డిఫరెన్స్ ఏం లేదు, బాగున్నాయి glasses. బుక్ చేసినాయి కదా, ఎలా వస్తాయో అనుకున్నా, బాగా వచ్చాయన్నమాట. చెప్పాను కదండి రివ్యూస్లో చిన్నగా ఉన్నాయని చెప్పారని. అంటే నార్మల్గా అయితే టీ glasses tea glasses లానే ఉండాలండి మనకి. ఇవి మరీ చిన్నగా ఏం లేవండి, టీ గ్లాస్ సైజ్ ఎంత ఉంటాయో అంతనే ఉన్నాయి. సైజ్ కరెక్టే ఉందండి, ఒక ఫింగర్ అంత ఉందన్నమాట, మన ఫింగర్ అంత ఉంది హైట్లో అయితే మన ఫింగర్ అంత ఉందన్నమాట. glasses అయితే బాగున్నాయండి, మీరు కూడా కొనుక్కోవచ్చు. నాకు దీనికి మనీ అయితే టూ థర్టీ నైన్ అండి, కానీ అందులో నాకు థర్టీ రూపీస్ డిస్కౌంట్ అయితే వచ్చింది. మనకు కాయిన్స్ వస్తాయి కదండి, నాకు ఇందులో డిస్కౌంట్ మొత్తం టోటల్ కాయిన్ డిస్కౌంట్ అయితే థర్టీ రూపీస్ వచ్చిందనమాట. అంటే నాకు పడింది అయితే టూ not six. మనకు meeshoలో డిస్కౌంట్ అయితే వస్తూ ఉంటుందండి, అది కూడా చూసుకోవాలి. అంటే కాయిన్స్ వస్తూ ఉంటాయి మనకి, ఆ కాయిన్స్ మనం తీసుకుంటే మనకు డిస్కౌంట్ అనేది కట్ అవుతూ ఉంటుంది, thirty rupees, twenty rupees, ten rupees అలా. నేను మీకు స్క్రీన్ పైన అయితే ఇచ్చానండి, కావాలంటే బుక్ చేసుకోండి. meeshoలో అయితే కొన్న ప్రతి ఒక్కటి బాగుంటాయండి, నేను ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇంతకీ వీటికి కాస్ట్ ఇంతే ఉంటుందా లేదంటే నాకు ఎక్కువ పడిందా చెప్పండి మీరు కూడా. మ్యాక్సిమం నేను కొనడానికి బయటికి అయితే వెళ్ళాలండి, బుక్ చేసుకుంటే ఏమైనా కావాలంటే, ఎందుకంటే మా వారికి టైం ఉండదు, నేను కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకని ఎక్కువ ఫోర్స్ చేయను. తను తీసుకెళ్తే ఓకే, లేదంటే ఇక నేను బుక్ చేసుకుంటా. కానీ సండేస్ అయితే వదలను, పక్క తీసుకెళ్ళాలి బయటికి. ఈ టీ స్టీల్ గ్లాసెస్ అయితే బాగున్నాయండి, కొనుక్కోండి మీరు కూడా. నాకైతే ఎలాంటి డ్యామేజ్ రాలేదండి, ఒక్కొక్కరికి glasses పగిలిపోయి వచ్చాయి, నాకు బాగానే వచ్చాయి. మీకు స్క్రీన్ పైన కోడ్ కనిపించకపోతే చెప్పండి, నేను కోడ్ మీకు మళ్ళీ పెడతాను, ఆర్ లింక్ పెట్టమన్న లింక్ అయినా పెడతానండి. ఓకే అండి, బాయ్ మరి. Thank you for watching, please do subscribe.